మొత్తం స్ప్రే కొడుతున్నాను చూడండి, ఎండిపోతుంది మొత్తము. గడ్డి ఇట్లా ఎండిపోకుండా మొత్తం స్ప్రే కొడుతున్నాను. ఇగో చెట్టు మీదకి కూడా మొత్తం స్ప్రే కొడుతున్నాను చూడండి. చెట్లకు కూడా మొత్తం పూత పట్టకుండా మొత్తం ఈ చిన్న చిన్న పురుగులకు మొత్తం కూడా స్ప్రే చేస్తున్నాను చూడండి. ఈ జయబేరి మెంటల్స్లో పెస్ట్ కంట్రోల్ కాంట్రాక్ట్ ఉంది నాకు. చూడండి, గడ్డి ఎండిపోతున్నది. గడ్డి ఎండిపోకుండా మొత్తం కూడా స్ప్రే చేస్తున్నాను చూడండి. దగ్గరికి వచ్చి చూస్తే మంచిగా వస్తుంది. చూసారా, ఈ గార్డెన్లలో మొత్తం కూడా స్ప్రే చేస్తున్నాను చూడండి. స్టాప్. ప్లాట్ నెంబర్ ఫోర్, ఇందులో మొత్తం కూడా గార్డెన్ మొత్తం గార్డెన్ చెట్లకు, బల్లులకు, జిల్ల పురుగులకు ఈ మొత్తం కూడా ఇవంతా కూడా స్ప్రే చేస్తాను చూడండి. ఈ ఏరియాలో మొత్తం కూడా పందికొక్కులకు, ఎలుకలకు మందులు వేసినాను. ఇట్లా మీకే మొత్తం కూడా స్ప్రే చేశాను చూడండి. మొత్తము పేపర్ స్ప్రే కొట్టేస్తున్నాను మొత్తం ఇంట్లో. ఈ విల్లా నంబరు ఫైవ్ ఇది. ఈయన డిగ్నేషన్ ఆపరేటర్ ఇంట్లో మా దగ్గర. ఈ మేడం వాళ్ళ ఇంట్లో స్ప్రే చేస్తున్నాను. ఈ మేడం వాళ్ళ ఇంట్లో ఉన్నాను నేను ఇప్పుడు, గీతా మేడం వల్ల. ఈ విల్లా నెంబర్ ఫైవ్ ఇది మేడం వాళ్ళది. మన భారతీయ జనతా పార్టీ ఎంపీగా ఉండే మా మేడం. ఇప్పుడు వీళ్ళ ఇంట్లో పెస్ట్ కంట్రోల్ చేస్తున్నాను. ఇంట్లో మొత్తం కూడా ర్యాట్ కంట్రోల్, లెజర్డ్ కంట్రోల్, ఇంట్లో మొత్తం కూడా చూడండి. మొత్తం ఈ విల్లాస్లో పెస్ట్ కంట్రోల్ కాంట్రాక్ట్ వచ్చింది నాకు. కొత్తిళ్ళ, పాతిళ్ళ చేదలు, జిల్ల పురుగులు, పందికొక్కులు, బల్లులు, నల్లులు అన్నీ గ్యారంటీ సర్వీస్ చేయబడును. జిఎస్టీ, లేబర్ లైసెన్స్ అంతా ఉంది కంపెనీకి. చూశారు కదా, ఇంత పెద్ద పెద్ద దాంట్లో పెస్ట్ కంట్రోల్ కాంట్రాక్ట్ ఉన్నాయి నాకు. విఘ్నేశ్వర ఆపరేటర్స్ ఉన్నారు కంపెనీలో. Thank you. అవసరం ఉన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి, six three double zero four one two seven two three. Thank you.